ప్రేమించాడనే నెపంతో కుంచం నవీన్ అనే వ్యక్తిపై కిడ్నాప్ కేసు నమోదు చేయడమే కాకుండా ప్రైవేట్ వ్యక్తులతో కలిసి పోలీసులు అతనిని తీవ్రంగా కొట్టడం దారుణమని సిపిఎం జిల్లా కార్యదర్శి తుమ్మల వీరారెడ్డి అన్నారు. పోలీసుల తీరును తీవ్రంగా ఖండించారు. నల్గొండ ప్రభుత్వ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న కుంచం నవీన్ను సిపిఎం జిల్లా కార్యదర్శి తుమ్మల వీరారెడ్డి, నల్గొండ పట్టణ కార్యదర్శి దన్నెంపల్లి సత్తయ్య, ఔట సైదులు తదితరులు పరామర్శించి బాధితుని కుటుంబ సభ్యులతో మాట్లాడి వివరాలను అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పోలీసులు, ప్రైవేట్ వ్యక్తులు కలిసి నవీన్ను చంపడానికి ప్రయత్నించారని ఆరోపించారు. జరిగిన ఘటనపై జిల్లా ఎస్పీ శరత్చంద్ర పవార్కు ఫిర్యాదు చేశామని, ఘటనపై సమగ్రంగా విచారణ జరిపి పోలీసు అధికారులు, సిబ్బందిని సస్పెండ్ చేయాలని కోరారు. ఘటనలో పాల్గొన్న ప్రైవేట్ వ్యక్తులపై కేసులు నమోదు చేయాలని డిమాండ్ చేశారు.
కొంచెం నవీన్ 22 సంవత్సరాలు, అమ్మాయి 20 సంవత్సరాల పైన ఉన్నటువంటి వ్యక్తి. ఇద్దరు గాఢంగా ప్రేమించుకున్నారు, పెళ్లి చేసుకోవాలన్న ఆలోచనకు వచ్చారు. కానీ వాళ్ళ ఇందులో అమ్మాయి తల్లిదండ్రులు ఒప్పుకోకపోవడం వల్ల ఆ అమ్మాయి చాలా ఇబ్బంది పడుతూ వచ్చింది. అబ్బాయి చావు బతుకుల నుంచి ఈరోజు హాస్పిటల్లో జాయిన్ అయ్యాడు. ఇది చాలా తీవ్రంగా సిపిఎం పార్టీ తీవ్రంగా ఖండిస్తూ ఉంది. ఈ రకంగా అతన్ని హత్యా ప్రయత్నం చేసి చంపాలని చెప్పేసి పోలీసులు, ప్రైవేటు వ్యక్తులు కలిసి ఈరోజు చంపడానికి ప్రయత్నం జరిగింది. ఇప్పుడు మేము డిమాండ్ చేస్తున్నాం, అక్కడ ఉన్నటువంటి సమగ్రంగా ఎస్పీ గారు కూడా ఈరోజు ఫిర్యాదు చేశాం. ఎవరైతే ప్రైవేటు వ్యక్తులు పాల్గొన్నారో ఆ కేసులో వాళ్ళను కూడా కేసు నమోదు చేసి అరెస్ట్ చేయాలని చెప్పేసి డిమాండ్ చేస్తున్నాం. ముఖ్యంగా అబ్బాయికి ప్రాణరక్షణ కల్పించాలని చెప్పేసి కోరుతున్నాం. ఈ విషయంలో సీరియస్గా ఎస్పీ గారు కూడా ఫిర్యాదు చేసినాం. తగిన విచారణ, సమగ్ర విచారణ జరిపి అతన్ని సస్పెండ్ చేయాలని చెప్పేసి డిమాండ్ చేస్తున్నాం.